మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
సో అక్టోబర్ మాసం విశేషంగా ధనుసు రాశి వారి టైం ఎలా నడుస్తుంది? మాసం ఎలాంటి సిచ్యువేషన్స్ వీళ్ళకి ఎదురవుతాయి, ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది? మనకు కొన్ని పండుగలు కూడా ఉన్నాయి ఈ మాసంలో. సో ఓవరాల్గా ఏం చెప్తారు ఈ మాసం వీళ్ళ గురించి?
ముందుగా మన మన వీడియోస్ కానీ మన ఛానల్ కానీ చూసేటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఒక విన్నపం. ఎట్లా అంటే, ఎవరైనా సరే ఈ అక్టోబర్ మాసంలో జన్మించుండి, రాసులతో సంబంధం లేదు, అక్టోబర్ మాసంలో జన్మించుండి అక్టోబర్ మాసంలో పెళ్లి చేసుకుని ఉంటే కనుక వారందరికీ కూడా నా శుభాకాంక్షలు. ఇప్పుడు పుట్టేవారికి కాదు, పుట్టిన వారికి కూడా నా శుభాకాంక్షలు. అయితే ఈ ధనుసు రాశి, ధనుసు రాశి అంటే మీకు ఏం కనిపిస్తుంది? ధనుసు సింబల్ ఏంటి?
బాణం.
బాణం. అంటే ధనుసు రాశి వారికి సింబల్ బాణం ఉంది. అలానే ఒక పార్టీకి అజెండా, పార్టీకి జెండా ఉంటుంది, దానికి చిహ్నం ఉంటుంది. కానీ ఎందుకు అనేది తెలియదు. పార్టీ జెండా ఉంటుంది, దానికి ఒక చిహ్నం ఉంటుంది. కానీ చాలా మందిలో తెలియదు ఏంటంటే ఏదో గుర్తు కోసం పెట్టుకున్నారు అందుకే ఉంటుంది, కానీ దానికి మీనింగ్ కానీ తాత్పర్యం కానీ దానివల్ల ఉపయోగాలు కానీ తెలియదు. కానీ ఈ విల్లు అనేది దానికి ఏంటంటే మేజర్గా సూటితనం, సూటిగా మాట్లాడే తత్వం, సూటిగా చూసేటువంటి తత్వం, ఏకదాటిగా ఏకమాట మీద ఉండేటువంటి తత్వం, మాట తప్పని విధానం, ఇవన్నీ కూడా ఈ యొక్క బాణంలో ఉంటాయి. వీటితో పాటు నెగ్గుగా చూసేటువంటి బాణం ఏం చేస్తుంది అంటే మంచితనానికి నిదర్శనం, చెడుని తీసేసేదానికి బాణం మంచితనానికి నిదర్శనం ఉంటుంది. కాబట్టి ఎందుకు సింబాలిక్గా చెప్తున్నాను అంటే ఇవన్నీ కూడా వీరికి ఈ మాసం నుంచి మొదలవుతాయి. ఈ రాశి వారికి ఈ సింబల్ ఏదైతే ఉందో ఈ సింబల్కి అనుకూలంగా అనుగుణంగా మారేటువంటి తత్వంతో గ్రహాలన్నీ సానుకూలంగా వీరి వైపు చూసేటువంటి విధానంగా ఉన్నాయి. ఎప్పుడు ఈ మాసం పదమూడో తారీఖు తర్వాత వీరికి అదృష్టం ఉంటుంది. ఎలాంటిదంటే ఏదైతే బాణం సింబల్తో ఉన్నటువంటి రాశివారు ఉన్నారో, బాణం వేస్తే ఎలా అయితే ఒకటి ఉంటుంది మీకు, ఆ ఏకలవ్యుడు ఒక గురువు గారు ఏకలవ్యుడు దగ్గరికి వచ్చి బాణం ఏమని చెప్తాడు. బాణం ఏమని చెప్తాడంటే ఒక ఆ చెట్టు మీద పిట్టకి కన్ను ఉంటుంది. చిట్ట పిట్ట కన్ను అంటే ఎంత ఉంటుంది? చిన్నగా ఉంటుంది. ఆ పిట్ట కన్ను తగలాలి అని చెప్తాడు. చెప్పిన తర్వాత అడుగుతాడు, నీకేం కనిపిస్తుంది అని అడిగితే చాలా మంది ఏం చెప్తారంటే నాకు చెట్టు కనిపిస్తుంది, పిట్ట కనిపిస్తుంది చెప్తాడు. ఏకలవ్యుడు ఏం చెప్తాడంటే నాకు ఆ కన్నే కనిపిస్తుంది అని చెప్తాడు అనమాట. అంటే నాకు ఏది కావాలో దాని వైపే నా దృష్టి, నేను ఏది మాట్లాడాలో ఆ మాట తీరే ఉంటుంది. నాకు ఏదైతే కావాలనుకుంటానో అదే చూస్తాను, నాకు ఏ సమస్య అయితే ఉందో దాని వరకే పరిష్కారం.
చెత్త కామెంట్స్ పెట్టడం కానీ, వీడియో నచ్చకపోతే వదిలేయడం కానీ చేయరు. అలాగా వేరే విధంగా మాట్లాడడం కానీ చేయరు. ఇంకోళ్ళ దగ్గర కాంట్రవర్సీ చేయడం కానీ చేయరు. వారు ఏ రంగంలో ఉన్నారో ఆ రంగానికి సంబంధించిన విధానం, ఎవరు కావాలి, ఎవరిని ఎంచుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏ స్థాయి ఏంటి, ఇవన్నీ కూడా ఈ పదమూడవ తారీఖు నుంచి వీరికి మొదలవబోతున్నాయి. వీరిలో ఒక కొత్త కోణం అనుకోవచ్చు. ఇప్పటివరకు ఏ జాబ్ కానీ, ఏ బాధ కానీ, ఏ విధానం కానీ, ఏ బాధ్యత కానీ లేకుండా వీరిలో వీరే నేను ఒక ఇది, నేను ఒక అది అని ఆలోచించుకొని మురిసిపోయేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి అందరికీ కూడా ఇప్పుడు అవకాశం వస్తుంది. ఈ అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం అనేది చేసుకోవాలి. గ్రహాలు వీరి వైపు ఉన్నాయి. ఎందుకు పదమూడో తారీఖు చెప్పాను అంటే, పదమూడో తారీఖున కుజగ్రహం అనేది మేషరాశి నుంచి ఆ తులారాశికి వస్తుంది. అలానే ఇరవై రెండో తారీఖున బుధగ్రహం తులారాశి నుంచి వృశ్చిక రాశికి వస్తుంది. అలానే ఇరవై ఏడో తారీఖున ఈ యొక్క శుక్రగ్రహం కూడా మారుతుంది. కాబట్టి ఇన్ని గ్రహాల మార్పుతో ఈ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. అన్ని గ్రహాలు సానుకూలంగా మారుతున్నాయి. ఇది అదృష్టం, మామూలు అదృష్టం కాదు ఇది. ఒక మేర ఎవరైనా ఇంట్లో ఈ రాశి వారు ఉన్నారా, ఖచ్చితంగా వారు నిద్రపోరు. ఎందుకంటే ఇంత అదృష్టం, బంగారం వజ్ర వైడూర్యాలు ఇంట్లో పెడితే అది భయంతో మేలుకొని ఉంటాం మనం, ఇనపెట్టి కాపాడుకుంటాం ఒక్కోసారి. ఆ ఎందుకంటే ఎవరైనా ఎత్తుకుపోతారని భయం. అలానే మీ ఇంట్లో ఎవరైనా అమ్మాయి ఉందా, ధనుసు రాశి అమ్మాయి ఉందా, అదృష్టం లక్ష్మి అత్తోరింట్లో కాదు మీ ఇంట్లో కూడా వస్తుంది. అబ్బాయి ఎవరైనా ఉన్నారంటే వాడికి ఎలాంటి చెడు అలవాట్లు ఉన్నా వదిలేసేయండి, ఈ మాసం మొత్తానికి ఏం చేయొద్దు. వాడు అలవాట్లు వాడే మార్చుకుంటాడు. వాడు సిగరెట్ తాగినా బంగారం తాగినట్టే, వాడు అన్నం తిన్నా కూడా బంగారం కంచం తిన్నట్టే. ఎందుకంటే అదృష్టం అనేది అలా ఉంటుంది. పిల్లలున్నా పెద్దలున్నా కూడా ఈ రాశి వారైతే చాలు. అలాంటి అదృష్టాలు పదమూడో తారీఖు తర్వాత మొదలవుతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా కావాలనుకుంటే ఒకటి ఉంది, ఆ పరిష్కారం ఇప్పుడే చెప్పేస్తా, మళ్ళీ తర్వాత లాస్ట్ అని మర్చిపోతాను. అది ఏంటంటే, సమీప దూరంలో ఎక్కడైనా చెరువు, వాగు, కుంట, వాగు, సెలయేరిట్లు అనేవి ఉంటే, లేదా సముద్ర తీరాలు ఉంటే పోయేందుకు దూకొద్దు. అక్కడ ఖాళీగా వీరు సజ్జలు నువ్వులు తీసుకెళ్లి అక్కడ ఏదైనా దోషాలంటే పరిహారం కావాలనుకొని అక్కడ స్నానం చేసి ఏ బట్టలతో స్నానం చేస్తారో అవి కూడా అందులో వదిలేస్తే నేను చెప్పినటువంటిది వారికి జరుగుతుంది. అలా చిన్నవాడితో జరగలేదంటే ఖచ్చితంగా వారికి ఏదో పెద్ద ఇష్యూనే వారి మీద ఉన్నట్టుగా, ఇక దరిద్రానికి ఎవడు ఏం చేయలేదన్నట్టుగా ఉంటుంది. దానికి సపరేట్గా పరిష్కార మార్గాలు వేరే ఉంటాయి. ఇవన్నీ కూడా సానుకూలంగా ఉండేటువంటిది, వారికి ఎలాంటి చెడు ప్రయోగం లేకుండా ఉన్నటువంటి వారికి మాత్రమే ఇది ఉంటుంది.
గురుగారు, గ్రహాల స్థానాన్ని బట్టి పలానా రాశి వాళ్ళకి ఇప్పుడు బాగుందంటే బాగుందని చెప్తారు, బాగలేదంటే బాగాలేదని చెప్తారు. సో కొంతమంది అనుకుంటారు, గురుగారు మీరు బాగుందండి కానీ మీరు చెప్పినట్లుగా మా జీవితంలో ఏం జరగట్లేదు, కష్టాలు పడుతూనే ఉన్నాం, పాజిటివ్ చెప్తున్నారు కానీ మాకు అలా జరగట్లేదు అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు. సో మరి ఏంటి తప్పు ఎక్కడ జరుగుతుంది, వాళ్ళకేం చెప్తారు గురుగారు?
ఇక్కడ మనం ఒకటే గమనించుకోవాలి. ఇప్పుడు గురువుగారు చెప్పింది జరగట్లేదంటే గురువు గారు చెప్తున్నారంటే ఊరికే చెప్పరుగా, టైం వేస్ట్ చేసుకోరుగా. గురువుగారు చెప్తున్నారంటే అన్ని రకాల అనలైజ్ చేసి గ్రహాలు ఏ స్థాయిలో ఉన్నాయి, ఏ స్థితిలో ఉన్నాయి, ఏ పవర్లో ఉన్నాయి, ఎంత పర్సెంటేజ్లో ఉంది చూసి దాని ప్రకారంగా పరిహారాలు ఉంటాయి, ప్రెడిక్షన్స్ ఉంటాయి, దాని ప్రకారం చెప్తూ ఉంటాడు. ఇలా కాకుండా మీకు వేరేలా జరుగుతుంది అన్నప్పుడు ఇప్పుడు చాలా రకాలు చూస్తూ ఉన్నాను నేను. కస్టమర్స్ అందరూ కూడా ఎట్లా అయిపోయినారంటే చాలా మంది కూడా వాళ్ళకి ఏంటంటే హిప్నటిజం జరిగిపోయింది, బ్లాక్ మ్యాజిక్ జరిగింది, చేసేవారు కూడా చాలా ఎక్కువైపోయినారు ఈ మధ్యన. చేసేవారు కూడా చాలా ఈజీగా అయిపోయింది. ఇందులో చాలా రకాల విద్యలు ఉంటాయి. ముందుగా విద్యలు చూద్దాం. విద్యలు చూసినట్టయితే కనుక హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, చాతబడి, మందు పెట్టడం, వీటితో పాటు బాగలముఖి, భానుమతి, యక్షిణి లాంటి విద్యలు, దీంతో పాటు రూపవతి, ధూమావతి ఇలాంటి విద్యలు చాలా ఉన్నాయి. ఈ విద్యల్లో ఏదో ఒక విద్య ఇంకోటి ఉంది, స్పిరిట్ స్పిరిట్ ప్రేయర్స్. ఏ ప్రభులు మనకి క్రిస్టియన్స్ కూడా తక్కువలేం కాదు, స్పిరిట్ ప్రేయర్స్ అని చేస్తారు. మామూలుగా హోలీ స్పిరిట్స్ అంటారు. హోలీ స్పిరిట్లో బ్లాక్ స్పిరిట్స్ చేస్తారు, హోలీ స్పిరిట్స్ అని బ్లాక్ స్పిరిట్ చేస్తారు. ఇలాగ మతాలతో సంబంధం లేదు. ఇలా చేసేటువంటి ఇవన్నీ చెడ్డయి. ఈ నెగిటివిటీస్తో చాలా మంది జనానికి ఏంటంటే వారికి ఉన్న తత్వంతో, వారికి ఉన్న బిజీ లైఫ్లో చాలా మంది తెలుసుకోవాలనేది ఏం లేదు, కానీ బాధపడేది వారే. ఇవన్నీ కూడా ఎందుకు చేస్తారంటే మనం అంటే పడలేని వాళ్ళు, మనం అంటే విరక్తి చెందిన వాళ్ళు, మన మీద శత్రుత్వం పెంచుకోవాలని వారు, మనం ఎదుగుదల తట్టుకోలేని వారు చేస్తారు. దీని ద్వారా గురువు గారు చెప్పింది జరగదు. ఇప్పుడు ఆ చెడు ప్రయోగం మనమేం జరిగింది కదా, ఆ చెడు ప్రయోగం జరిగినప్పుడు ఆ చెడు ప్రయోగం వల్ల మనం ఎలా అయితే నాశనం అవుతామో అలా వెళ్ళిపోతుంటాం, కుంగిపోతుంటాం. అప్పుడు గురువుగారు చెప్పింది జరగవు. వారు అది ఆలోచించరు. అది ఆలోచించకుండా గురువుగారు చెప్పారు మాకేం జరగలేదని కామెంట్ పెడతారు. అది కరెక్ట్ కాదు, అది కాదు. ఇక్కడ ఏంటంటే నా మీద ఏదో ప్రయోగం జరిగింది అని ప్రతి ఒక్కరు కూడా చూపించుకోవాలి. ఇక మీద ఇంకోటి ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళడం ఇంపార్టెంట్ కాదు. మనకేదో జబ్బు వచ్చింది, రోగం వచ్చింది హాస్పిటల్కి వెళ్ళడం కాదు. మనకి liver problem, kidney problem, heart problem, lungs problem ఏదైనా వచ్చిందంటే ముందు గురువుని సంప్రదించాలి. ఏదైనా మనకి చెడు జరిగితే ముందు ఆ ప్రాబ్లమ్స్ వస్తాయి. గ్యాస్ ట్రబుల్ ఉన్నా కూడా నీకేదో జరుగుతుందని అర్థం. అంటే ప్రతి ఒక్కరు భయపడాల్సిన అవసరం లేదు. కానీ జరిగిందేమో మీరు అనుకున్నది మీ గోల్ క్యాచ్ అవ్వకపోతే ఖచ్చితంగా మీకు ఏదో చెడు జరుగుతుంది. ఈ మధ్యన ఇంకోటి ఏంటంటే భార్యాభర్తల మధ్యన ఎడబాటు. ఈ మధ్యన భార్యాభర్తల మధ్య ఎడబాటు ఉంది. భార్యాభర్తలు ఎఫ్ఐఆర్స్, ఆ భార్య తప్పు కాదు, భర్త తప్పు కాదు, ఎదుటి వాళ్ళు వీరి మీద కన్నేసి ఆ భర్త లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడు, నా వద్దకు వస్తే ఆ లక్ష రూపాయలు నాకు ఇస్తాడని హిప్నటైజ్ చేపిస్తున్నారు. ఆ భార్య నా దగ్గరికి వస్తే కోట్ల రూపాయల ఆస్తి నాకు వచ్చిందని చెప్పి హిప్నటైజ్ చేపిస్తున్నారు. అలానే భార్య భర్తలు దూరం అవుతున్నారు తప్పితే భర్తకేదో కోరికలు పుట్టి భార్యకేదో కోరికలు పుట్టి కాదు, ఎదుటి వాళ్ళు చేసేటువంటి చెడు ప్రయోగం వలన వీరు దూరం అవుతున్నారు. కాబట్టి వీరు అనుభవిస్తున్నారు అది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భం చెప్తుంది అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ గురువుని సంప్రదించాలి. సమీప దూరంలో మీకు ఏ చిన్న సిమ్టమ్ ఉన్నా సరే గురువుని సంప్రదిస్తే ఆ పరిష్కార మార్గం చూపిస్తారు. లేదంటే మన వద్దకు వచ్చినా కూడా ఆ పరిష్కార మార్గం ఆన్లైన్లో, ఆఫ్లైన్లో అన్నిట్లోనూ అవైలబుల్ ఉంది. కాబట్టి ఆ పరిష్కార మార్గానికి దారి చూపిస్తాం. వారు ఏ విధంగా అయితే ఉండాలో పేరు, ప్రఖ్యాత, పొరుగు, పొరుగు, డబ్బు, హోదా అన్నీ కూడా వారికి వచ్చేలాగా గురువు ముందు ఏముంది అంటే గురువు దగ్గరికి రాకముందే ఉంది, గురువు దగ్గరికి వచ్చిన తర్వాత ఏముంది అనేది జరుగుతుంది. ఈ రోజుల్లో ఇంకోటి ఇలాంటి జరిగినప్పుడు ఏదైనా గురువుని ఎంచుకుంటే లక్షల రూపాయలు వాళ్ళు గుంజడమా, గురువులే హిప్నటైజం చేసి వారిని వద్ద చేర్చుకోవడమా, ఈ ఈ కస్టమర్ పోతే మళ్ళీ రారని చెప్పేసి వారి మీద ఆదాయం పొందడమా చేస్తున్నారు. ఇది కూడా కరెక్ట్ కాదు. ఇవందరూ కూడా ఆలోచించుకోవాలి. ఒక కస్టమర్ మన దగ్గరకు వచ్చారంటే ఒక డాక్టర్ దగ్గరికి పేషెంట్ వచ్చినట్టే, ఆ పేషెంట్ కాపాడే బాధ్యత మనది. ఎందుకంటే మనం కూడా పేషెంట్లు అవుతాం కాబట్టి. కాబట్టి అందరూ కూడా ఈ సందర్భంగా ఏంటంటే గమనించుకోవాలి, కస్టమర్కి ఏం కావాలో అది చేసే విధంగా గురువులు ఉండాలి, గురువు అందుబాటులో ఉండాలి. గురువు దగ్గర కూడా వారు సందర్శిస్తే ఖచ్చితంగా వారికి ఉన్నటువంటి సమస్యకి పరిష్కార మార్గం చూపించే విధంగా ఉంటుంది. కాబట్టి సమీప దూరంలో ఎవరున్నా సరే వారిని సంప్రదించండి. లేదు నచ్చలేదంటే మనలాంటి వారు చాలా మంది ఉంటారు మంచి చేసేదానికి, ఆ మంచి చేసే వారి దగ్గరికి సంప్రదిస్తే కనుక ఖచ్చితంగా వారికి ఉన్న చెడు పోతుంది. అంతేగాని గురువు చెప్పింది మాకు జరగట్లేదు అని అంటే గురువు తప్పు కాదు, అది మీలో ఏదో లోపం ఉంది, మీకు గ్రహరీత్యా ప్రాబ్లం కాదు, అది మీకేదో చెడు చేస్తున్నారు. ఖచ్చితంగా గమనించుకోవాలి ప్రతి ఒక్కరు ఈ సందర్భంగా. ఇకపోతే ఇందులో అశేషంగా ఆలోచించాల్సింది విదేశీయానం. ఈ ధనుసు రాశి వారికి విదేశీయానం అయితే ఖచ్చితంగా ఉంది. వీరికి పాస్పోర్ట్ లేదా వీసా లేదా అన్నీ వస్తాయి. ప్రయత్నం చేస్తే ప్రతిదీ కాళ్ళ వద్దకే వస్తుంది. ప్రయత్నం చేయాలి. వీసా ఏదైనా అయిపోయినా కూడా మళ్ళీ ప్రయత్నం చేయండి. పాస్పోర్ట్ అయినా మళ్ళీ ప్రయత్నం చేయండి. ఏది కన్సల్టెన్సీ ద్వారా వెళ్ళే అవసరం లేదు, సొంతగా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వస్తుంది. ఇకపోతే గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కూడా వీరికి సానుకూలంగానే ఉన్నాయి. ఎగ్జామ్స్ రాసున్నారా? ఇప్పుడు కాలర్ పట్టుకుని అడగండి మీ పై స్థాయి వాళ్ళని, జాబ్ ఇస్తారు, మీకోసం అక్కడ వెయిట్ చేస్తుంది. మీరు ఖాళీ గ్రీన్ పెన్ పెట్టుకుని వెళ్ళండి, బ్లూ కాదు, గ్రీన్ పెన్ పెట్టుకుని ఆఫీసర్కి వెళ్ళాలి. ఎందుకంటే ఆ జాబ్ లెటర్ వచ్చిన తర్వాత గ్రీన్ పెన్ తోనే సిగ్నేచర్ చేయాలి. సెంట్రల్ గవర్నమెంట్ అయినా గవర్నమెంట్ అయినా సరే జాబ్ రెడీగా ఉంది, వెళ్ళండి. మీకు లేదని చెప్పారా, జరిగితే మీకు ఏం చెడు జరిగి ఉండాలి, లేదా మీకు అబద్ధం చెప్తుండాలి, మిమ్మల్ని ఆశిస్తుండాలి. గురుగారు చెప్పారు జరుగుతుంది, జరగలేదంటే మీ తప్పది, అదొకటి. ఇకపోతే ఈ రాశి వారికి అతి ముఖ్యమైనటువంటి విషయం, ఇది వారి కళ, కళ నిజమైన విషయం ఏమిటి? Love marriages. ఈ లవ్ మ్యారేజెస్ సక్సెస్ అవడం అనేది ఇది మూడు చెరువుల్లో మునిగినా కూడా అవ్వదు. లవ్ మ్యారేజ్ అనేది ఈ రోజుల్లో జరిగే పనే లేదు. కానీ ఈ మాసంలో ప్రయత్నం చేస్తే ఆ అమ్మవారి దయ వల్ల లవ్ మ్యారేజ్ అవుతాయి. అష్టలక్ష్మి దయ అంటారు దాన్ని. లవ్ మ్యారేజ్ సక్సెస్ అయినాయి అంటే మామూలు విషయం కాదు. కానీ ఇమ్మీడియట్గా లవ్ మ్యారేజ్ సక్సెస్ అవ్వాలి అంటే ఏం చేయాలి? ఎక్కడైతే వీరికి అమ్మవారి ఆలయాలు ఉంటాయో, శక్తిపీఠాల ఆలయాలు ఉంటాయో, శక్తిపీఠాల ఆలయాలు అంటే కనకదుర్గ అమ్మవారు, లలిత అమ్మవారు, పార్వతీదేవి, ఇలాంటి ఆలయాలు ఎక్కడైనా ఉంటే అక్కడికి వెళ్ళి కుంకుమార్చన చేయించుకోవాలి. అక్కడ అమ్మవారికి శారీ, గాజులు, అక్కడ రెండు రకాల ఫ్రూట్స్, బ్లౌజ్ పీస్ లాంటివి అమ్మవారికి సమర్పించుకుంటే ఖచ్చితంగా వీరికి లవ్ మ్యారేజ్ కూడా సక్సెస్ అవుతుంది. కాబట్టి ధనుసు రాశిలో ఉన్నటువంటి ఆడపిల్లలైనా మగవారైనా సరే ఈ ప్రయత్నం చేయండి. రెండో మ్యారేజ్ మూడో మ్యారేజ్ నాకు సంబంధం లేదు, మొదటిగా లవ్ ఉందా సక్సెస్ అవుతుంది. ఖచ్చితంగా ప్రయత్నం చేస్తే లవ్ కూడా అరేంజ్ మ్యారేజ్గా అవుతుంది. ఎందుకు పేరెంట్స్ అనరు?
కొడుకు ఉంటే అదృష్టం కదా, అందుకని వాళ్ళని ఏమనరు అనమాట. అందుకని పేరెంట్స్ అదృష్టవంతులు అవుతారు, కొడుకులు కూతురు కూడా అదృష్టవంతులు అవుతారు. ఇకపోతే అత్తవారింట్లో సుఖపడటం ఎప్పుడైనా చూసారు ఆడపిల్ల? కానీ ఇక్కడ అవుతుంది. పెళ్ళైన తర్వాత ఎవరైతే ఈ ధనుసు రాశి వారు ఉన్నారో ఆడపిల్ల ఉంది అంటే అత్తగారు రాసి రంపాన్ని పెడుతున్న సూర్యకాంతంలో ఉన్నది అనుకుంటే అత్తవారు కూడా మారిపోయేసి మా కోడలు బంగారం అని చెప్పి ఎదురు చెప్పేటువంటి పరిస్థితికి ఏర్పడుతుంది. ఇలా జరగలేదు అంటే వాళ్ళలో ఏదో ప్రాబ్లం ఉందని అర్థం, అది వేరే సమస్య. ఇలా జరిగింది అంటే వాళ్ళలో ఏ ప్రాబ్లం లేదని అర్థం. ఇది ఒక్కటే చాలా వాళ్ళకి ఈ ఒక్క పరిష్కారం, ఈ ఒక్క ఆ సమస్యకి పరిష్కారం దొరికిందంటే వాళ్ళలో నిద్ర పట్టకూడని ఆందోళన ఉండాల్సిన అవసరం లేదు. ఇకపోతే ఇంకొక అదృష్టం ఉంది. ఈ సంవత్సరంలో ఈ మాసంలో మనకి వచ్చేటువంటి పౌర్ణమి, మొదటి వారంలో పౌర్ణమి ఉన్నది. ఈ పౌర్ణమి రోజున కనుక ఎవరైతే పెళ్లి అయి ఉండి వారికి పిల్లలు పుట్టకుండా ఉన్నారా, వారు ఉదయించేటువంటి పౌర్ణమి రోజున ఒక గ్లాస్ పాలలో తేనె, కుంకుమ పువ్వు, పటికి బెల్లం లేదా కిస్మిస్ చూర్ణం ఇవి వేసి ఉదయించే చంద్రునికి గనక ఆ పాలు చూపించి భార్య భర్త ఇద్దరు కూడా సేవించినట్లయితే రానున్నటువంటి మూడు మాసాల్లోపు మూడు మాసాలకి అవుతాయి. అంటే నెల తప్పుతారు, అంటే మూడు మాసాల్లోపు నెల తప్పేటువంటి మాట. ఇది తెలుగులో. వీరు ఖచ్చితంగా కన్జ్యూమ్ అయ్యేదానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి ఏ ఏఐకి ఏవికి వెళ్ళేసి లక్షల రూపాయలు పోగొట్టుకొని మన బాడీని వాటి చేతిలో పెట్టేదానికి అవసరం లేదు. ఈ ఒక్క పరిష్కారం చేస్తే చాలు. ఇలా అవ్వట్లేదు గురువుగారు అంటే వారికి వేరే సమస్య. మళ్ళీ గురువుగారు చెప్పింది అవ్వకపోతే కామెంట్ పెట్టడం కాదు, వేరే సమస్య ఉందని అర్థం. ఎవరు ఎందులో ప్రాముఖ్యత ఉంటుందో, ఎవరు ఎందులో బాగా చదువుతారో, ఎవరికి ఎందులో అవగాహన ఉంటుందో దాని వరకే చెప్పగలుగుతాం. కానీ వేరే దానికి వెళితే అది చేయలేం. ఒక సినిమా తీసాం, అది ఫెయిల్ అయింది అన్నప్పుడు అది డైరెక్షన్ తప్పు కాదు, ఆ సమయం అది అంతే. అలాగా మనం ఎన్నో కామెంట్స్ చేస్తాం, ఆ డైరెక్టర్ బాగా తీయలేదు, మ్యూజిక్ సరిగా లేదు, హీరో సరిగా లేదంటే అది వాళ్ళ తప్పు కాదు. మరి ఇంకో సినిమా ఎందుకు హిట్ అయింది, అది వారికే తెలుసు ఆ బాధ అనేది, మనకి చూసే వారికి తెలియదు. అలానే ఎవరు ఏ రంగంలో ఉంటారో దాంట్లో ఏముంటుందని వారికి మాత్రమే తెలుసు. అడ్డగోలుగా కామెంట్ పెట్టే వారికి తెలియదు. అడ్డగోలుగా కామెంట్ పెట్టేవారు వారికి వేరే పని లేదు అని అర్థం, వేరే ఇంకేం లేదు, వారికి పని చేత కాదని పని లేదని అర్థం, లేదా వారి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగింది అనే అర్థం. కాబట్టి చూసుకొని మాట్లాడాలి, ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా వహించుకోవాలి. ఇది అందరికీ కూడా వర్తిస్తుంది. ఇకపోతే ఈ రాశి వారికి మరొక అదృష్టం ఏంటో తెలుసా? భార్యాభర్తల విషయం, దాంపత్య జీవితం. ఈ దాంపత్య జీవితంలో ఎవరైనా ఎప్పుడైనా కోర్టు మెట్లు ఎక్కున్నారా అవన్నీ కూడా పటాపంచలైపోతాయి. అది ఎప్పుడు? ఈ మాసంలో వచ్చేటువంటి ఇరవై ఒకటో తారీఖు తర్వాత భార్య దగ్గరికి వెళ్ళినా భర్త దగ్గరికి వెళ్ళినా వారిద్దరిలో అన్యోన్యత ఉండాలి, పిల్లలు కలపాలి.
కొడుకుని కాపంలాగా పిల్లలు తల్లిదండ్రులను కలుపుకునే విధంగా ఉంటుంది. కాబట్టి ఆ విధమైనటువంటి విధానంలో మరొక అదృష్టం ఉంటుంది. ఎవరైనా భార్యాభర్తలు విడిపోతే భావమర్దులు ఉంటారు. అంటే అమ్మాయి తరపున ఉండేటువంటి అన్నదమ్ములు, అబ్బాయి తరపున ఉండేటువంటి అన్నదమ్ములు కలిసి కూటమయ్యేసి ఆ స్వభావంతో భార్యాభర్తను కలిపేటువంటి విధానంలో పాలు పంచుకున్నట్లయితే ఆ పుణ్యంలో ఒకరు వీరు కూడా భాగం అవుతారు. ఇది వీరిలో అదృష్టం. ఇంకా వీరికి ఆరోగ్య సమస్యలు, ఆరోగ్య సమస్యలు వీరికి తరి చేరతాయి. అది ఎలాంటి సమస్యలు వస్తాయి అంటే వీరికి ఆస్తమా, ఆ టైరాయిడ్, అలానే గ్రంథులకు సంబంధించినటువంటి ఈఎన్టీ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి అవకాశాలు కొంతమేర కనపడుతున్నాయి. ఆల్రెడీ చింతలో ఉన్నారు, చింతిస్తున్నారు అంటే ఖచ్చితంగా వైద్య పరీక్షలు చేయించుకొని అవి చిన్న చిన్న సమస్యలుగానే పరిగణనలో తీసుకోవచ్చు. పెద్దగా బాధించేలా అయితే కనపడట్లేదు. ఇకపోతే వీరికి విదేశీయానం అయితే ఉంటుంది. అయితే వీరికి రాజకీయ రంగం అనునిత్యము పోరాడి అనునిత్యము శ్రమించే వారికి ఖచ్చితంగా అదృష్టం ఉంటుంది అని చెప్పొచ్చు. వీరు చేసిన పనికి వీరికే అదృష్టం వస్తుంది కాబట్టి ఖచ్చితంగా రాజకీయ రంగంలో ఏ వర్గాన్ని ఎంచుకున్నా కూడా దినదిన అభివృద్ధి ఎలా ఉంటుంది. ఏమైనా పోటీ పరీక్షల్లో కూడా వీరు విజయం సాధించేలా ఉంటుంది. కాబట్టి మన ఆలోచన మొత్తం ఏకాగ్రతగా ఉండాలి. ఉంటే ఖచ్చితంగా వీరు తీరస్థాయికి వెళ్తారు. ఎందుకంటారేమో వీరికి గ్రహరీత్యా కూడా అన్ని రకాల గ్రహాలు కూడా వీరికి సానుకూలంగా ఉన్నాయి. అది కదా అదృష్టం అంటే. ఆ గ్రహాల అదృష్టం ఉంది కాబట్టి ఈ మేర ప్రయత్నం అనేది వీరు చేయొచ్చు.
ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకున్న పరిస్థితులు ఇంకా బెటర్ అవుతాయి అంటారు గురుగారు?
పరిహారాలు ఖచ్చితంగా ఉన్నాయి వీరికి. చిన్న చిన్న పరిహారాలతో అదృష్టవంతులు అవుతారు. పరిహారాల కన్నా కూడా ముందు వీరికి ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలతో గురుగారు మీరు చెప్పింది జరగకపోతే సమస్యలు ఉన్నట్టే అని మీరు అన్నారు, మరి మా సమస్యలకు ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు. ఏదైనా గురువుని నమ్మి కానీ వెళ్తే లక్షల రూపాయలు పోతున్నాయి తప్పితే కార్పొరేట్ హాస్పిటల్ లెవెల్లో మనకు పరిష్కార మార్గాలు లేవు అనుకునే వారికి మన వద్దనే మెడికల్ షాప్ లాగా మెడిసిన్ కూడా తీసుకోవచ్చు, అలా కూడా సమస్య తగ్గుతుంది. అదేవిధంగా మనం మంత్రోచ్చారణ చేసి వారికి పవర్స్ ని నింపేసి కొన్ని రకాల ఐటమ్స్ వస్తువులు ఏవైతున్నాయో అవి మన సిద్ధంగా మన వద్ద ఉంచాము. మన వద్ద వారికి సరసమైన ధరలను లభిస్తాయి. దాంట్లో ముఖ్యంగా నాగమణి, నాగమణి అనేది మనము ప్రతి ఒక్కరు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతోంది. కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం లాంటివి ఉన్నప్పుడు ఈ నాగమణి పెళ్లిళ్ళు అవ్వ వాళ్ళకి ఆ విఘ్నాలు ఉంటాయి, అవన్నీ కూడా పటాపంచలేదానికి నాగమణి పూజిస్తే చాలు. ఇలాంటి నాగమణి నేను ఉచితంగా ఇస్తున్నాను. ఈ ఉచితంగా ఇచ్చే నాగమణిని ప్రతి ఒక్కరు కూడా వారికి వద్దకే చేరుస్తున్నాను. తర్వాత ఇక అష్టదిగ్బంధన మూట, ఇది మూలుపు ముడుపు, ఇది మనం కాచుకొని ఆ వాటర్ని మనం సేవ్ చేసుకొని ప్రతిరోజు మనం స్నానం చేసే నీటిలో కనుక అవి వేసుకొని స్నానం చేస్తే మన బాడీ మీద జరిగినటువంటి హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, బాగలముఖి, భానుమతి, యక్షిని లాంటి విద్యలు ఏదున్నా కూడా పటాపంచలైపోయేసి విఘ్నాలన్నీ తొలగిపోయేసి ఆకాశం మేఘామృతమైంది కూడా అవన్నీ తొలగిపోయేసి సూర్యబింబం కనిపిస్తుంది. అంటే మనం ఎదగడానికి పనిచేస్తుంది. ఇక పోతే మాయాజల్, ఇది ప్రపంచంలోనే అతి ముఖ్యమైనది ఉంటుంది. మాయాజల్ దొరకడమే అదృష్టం. ఈ మాయాజల్ అనేది కలకత్తా లాంటి ఏరియాల్లో ఆరావళి పర్వతాల మీద ఉంటాయి అన్నమాట.
ఈ మాయాజాలు అనేది మన వ్యాపార సంస్థల్లో గనక దీన్ని ఇలాగా వాళ్ళకి గనక పెట్టినట్టయితే గనక మనకి జరిగినటువంటి ఆ షాపులో ఉన్నటువంటి వాస్తు ప్రకారంగా ఆర్థిక సమస్యలు, బిజినెస్ లో లాభాలు, అలానే షాప్ మీద ఎవరైనా నరదిష్టి నరఘోష పెట్టి ఉంటే అవన్నీ కూడా పటాపంచలైపోతాయి. అలానే మనకి గుర్రపు నాడ, ఇది ఇంటికి ఎవరైనా వాస్తు ప్రకారంగా చేపించినా, వాస్తులో దోషాలున్నా, మన ఇంట్లో అశాంతి లేదు ప్రశాంతత లేదు అనుకున్నా కూడా ఇది ఉంటుంది. ఇది తగిలిస్తే ఖచ్చితంగా పిల్లలు పెద్దలు అందరూ కూడా ఉమ్మడి కుటుంబంగా ఉంటారు, పెద్దల మాట వినేలా ఉంటుంది. కాబట్టి ఈ గుర్రపు నాడ ఒక్కదాంతో జీవితాన్ని కొనసాగించవచ్చు, ఏడు తరాలు బాగుంటుంది. అలానే అష్టదిబ్బంధనం ముడుపు, ఇది వచ్చేసి మనకి ఇరవై ఒక్క రకాల ముడుపులు ఉంటాయి ఇందులో మూలికలు. ఆ మూలికలతో కనుక మంత్రోచ్చారణ చేసి ఉంటాం కాబట్టి ఈ మూలికల పవర్ ఉంటుంది. మన ఇంటి మీద ఎవరైనా చెడు ప్రయోగం చేయాలని చూసినా, రాజకీయ రంగంలో మెండుగా పైకి రావాలని చూసినా, ఒక వర్గానికి నాయకుడిని కావాలి అనుకున్న వారందరూ కూడా ఈ అష్టదిబ్బంధనటువంటి ముడుపు అనేది మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇకపోతే సెంటు ఏదైతే ఉందో వారి మీద ఆల్రెడీ శత్రుత్వం ఉంది, నా మీద హిప్నటిజం బ్లాక్ మ్యాజిక్ చేయించారు, నాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు, భార్య దూరమైంది, పిల్లలు దూరమయ్యారు, భర్త దూరమైంది, తల్లిదండ్రులు దూరమయ్యారు, ఒంటరిని అయిపోయాను, నాకు ఏం అర్థం కావట్లేదు వారికి రేపు పొద్దున్న సూసైడ్ చేసుకోవాలనుకున్న వారి అందరికీ కూడా ఈ సెంటు రాసుకోవడం వల్ల కలకాలం జీవించి ఇంకో పది మందికి ఉపాధి కల్పించే అవకాశాలు మెండుగా ఉంటాయి. ఈ సెంట్ అప్లై చేసుకోవడం మంత్రోచ్చారణతో ఉంటుంది కదా, అది ఇంపార్టెంట్. ఇకపోతే ఇది కాటుక, ఆరావళి కాటుక. ఆరావళి పర్వతం అంటే కలకత్తా ఉంటుంది. ఆరావళి పర్వతం మీద ఉండేటువంటి మూలికలతో భస్మం చేస్తాం. ఇది ఈ భస్మం చేసినటువంటి కాటుక ఇది మనకి పెద్దలకైనా పెద్దలకైనా ధరించుకోవడం ద్వారా అలికారికి పెట్టుకోవచ్చు, తలమేం పెట్టుకోవచ్చు, నడ్డి తలమేం పెట్టుకోవచ్చు, కళ్ళకి పెట్టుకోవచ్చు. దీని ద్వారా ఈఎన్టీ ప్రాబ్లం తగ్గుతుంది. దీని ద్వారా మనకి నరదిష్టి, నరప్రభావం, పితృ పితృదోషాలు అన్ని కూడా పోయేసి వ్యాపారాల్లో వృద్ధి ఉంటుంది, పిల్లల్లో ఎదుగుదల ఉంటుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, దిష్టి దోషాలు అన్ని కూడా పటాయించిపోతాయి ఈ యొక్క కాటుకు పెట్టుకోవడం వల్ల. ఇలానే కియామాల, మనకి కియామాలే కాకుండా వైజయంతిమాల, స్ఫటికమాల అన్ని మన దగ్గర లభ్యపడుతున్నాయి కాబట్టి సరసమైన ధరలు అంటే వారి వద్దకు చేరుస్తాం. అందులో ముఖ్యంగా కియామాల, ఈ కియామాల ధరించుకుంటే కనుక వారికి నుండి దిష్టి దోషాలే కాదు, మనం ఎక్కడికి వెళ్ళినా దారిద్ర్యం ముందు వెళ్లకుండా ఉంటుంది. అలానే ఏ పని కూడా వారి మీదకి రాకుండా, చెడు ప్రయోగం వారి మీద జరగకుండా ముందుగానే ఈ కియామాల వేసుకుంటాం వల్ల దిష్టి దోషాలు అన్ని పోయేసి కూడా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఒకే రకమైనటువంటి పర్సంటేజ్లో ఉండేదానికి ఉంటుంది. కాబట్టి ఒకే రకమైనటువంటి విధానంలో ఉంటారు. డబ్బు ఆదాయం వచ్చింది, మన చేతి ద్వారా ఇచ్చిన డబ్బులు వస్తాయి. అప్పులు పాలైన వారు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. కాబట్టి కియామాలు ధరించుకోవచ్చు. ఇక వైజయంతి మాల ఉంటుంది. అదేం చేస్తుంటే భార్యాభర్తల జీవితాన్ని నిలబెడుతుంది, బంధాన్ని గట్టిగా పొడుస్తుంది. లవ్ మ్యారేజ్ వీళ్ళు కూడా వైజయంతి మాల ధరించుకోవచ్చు. ఇంకా ఆరోగ్యపరంగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు అనుకున్న వారు స్ఫటికమాల ధరించుకుంటే ఈ ఆలోచన పరంగా బాగుంటుంది. విదేశాలకు వెళ్ళే వాళ్ళకి చాలా అదృష్టంగా అదృష్టం ఉంటుంది. ఇక వీటితో పాటు ఇంకా దేవుని యొక్క అనుదృష్టం కవల కావాలనుకున్న వారు ఎవరైనా ఉంటే కనుక వారి అందరికీ కూడా నేను చెప్పాలనుకుంది ఒకటే, మీకు నచ్చినటువంటి దేవుని దగ్గరికి వెళ్ళండి. మీ కులదైవం దగ్గరికి వెళ్తారా లేదా గ్రామ దేవత దగ్గరికి వెళ్తారా, ఎక్కడికైనా వెళ్ళండి. ఐదు నారికేళములు సమర్పించండి. ఒక మంగళవారం రోజున కొబ్బరికాయ కొట్టి చట్నీకి ఇంటికి తెచ్చుకోవద్దు, కొబ్బరికాయ కొట్టి వదిలేయాలి. లేదా నేను కొబ్బరి చిప్ప తింటా అని తెచ్చుకోకూడదు. మొక్కుబడి అంటే ఆ చిప్పలు రెండు వదిలేయాలి, తెచ్చుకోకూడదు. మళ్ళీ తెచ్చుకున్నామంటే మళ్ళీ రెండు కాయలు కొట్టుకోవాలి. అలాంటి లేకుండా ఐదు నారికేళములు తీసుకెళ్లి మీకు నచ్చిన ఆలయాల్లో, అది గర్భగుళ్ళైనా లేదా ఆలయ మండపంలో, అక్కడ ప్రాంతాల ప్రాంత అక్కడ ప్రాంతీయ ఆచార ప్రకారంగా ఆలయాల్లో కొబ్బరికాయలు కొట్టేటువంటి సమయంలో ఏదైతే ఉందో ఆ ఆలయంలోకి వెళ్ళి నమస్కారం చేసుకుని నాకు తెలియకుండా తెలిసి చేసిన తప్పులు ఏమైనా ఉన్నా, మొక్కుబళ్ళు ఏమైనా ఉన్నా, విఘ్నాలు ఏమైనా ఉన్నా తొలగిపోవాలి, నాకు మంచి కార్యంలో ముందుకు వెళ్ళాలనుకొని ఆ స్వామివారికి గనక కొబ్బరికాయలు ఐదు మంగళవారం రోజు కొట్టుకుంటే చాలు. ఏ సమయమైనా కొట్టుకోవచ్చు, ఎలాంటి సందర్భమైనా కొట్టుకోవచ్చు. ఇది చేసుకుంటే సరిపోతుంది. దీనితో పాటు మరొక రెమెడీ అవి ఏంటంటే, మనం ఎంతైతే హైట్ ఉన్నామో అంత హైట్లో తెల్లని దారం, ఈ తెల్లని దారం బొటన వేలు కాలి బొటన వేలు నుంచి తల వరకు కూడా కొలుచుకోవాలి. తొమ్మిది పోగులు, తొమ్మిది పోగులు వేసినటువంటి దారానికి అక్కడ తొమ్మిది ముడులు వేయాలి. తొమ్మిది ముడులు ఆ దారానికి వేసేసి ఆ దారం మన బాడీ మొత్తం తుడుచుకోవాలి, పైనుంచి కిందకి దిగదార్చుకోవాలి. ఈ దిగదార్చినటువంటి దారాన్ని మనం కాల్చేయాలి. ఇది బుధవారం రోజు లేదా శనివారం రోజున సాయం సంధ్య వేళలో చేయాలి. ఇది చేయడం ద్వారా అమ్మవారి కట్లు కానీ స్వామివారి కట్లు కానీ మీ మీద చెడు కానీ జరిగి ఉంటే కనుక ఇది యాభై వేల రూపాయల రెమెడీ, ఉచితంగా చెప్తున్నా. ఈ రెమెడీ చేయడం ద్వారా వారికి ఉన్నటువంటి దిష్టి దోషాలు, వారికి ఉన్నటువంటి శత్రుభయం, శత్రుపీడ, అప్పుల పాలు అన్ని కూడా పటాపంచలేకపోతే సూసైడ్ చేసుకోవాలి, నాకు వేరే ఆప్షన్ లేదు అనుకునే వారికి కూడా అదృష్ట శాస్త్రం దొరుకుతుంది. ఈ రెమెడీ ఖచ్చితంగా గురువు దగ్గరికి వెళ్తే యాభై వేల రూపాయలు తీసుకుంటాడు. నేను ఉచితంగా చెప్పాను కాబట్టి ఖచ్చితంగా ఈ రెమెడీ చేసి పాటించి అదృష్టవంతులు అవ్వచ్చు. దీనితో పాటు నవగ్రహాలు కూడా శాంతి పలకాలి. దానికి కూడా మన దగ్గర నెంబర్ ఇస్తాం. ఈ యొక్క రాశి వారు three nine seven five three seven four three nine seven five three seven four ఈ నంబర్ని వన్ ఫిఫ్టీ నూట యాభై సార్లు పారాయణం చేయాలి. చేతిలో ఏదైనా బాదం పప్పు కానీ జీడిపప్పు కానీ కిస్మిస్ కానీ డ్రై ఫ్రూట్స్ ఏదైనా పెట్టుకొని పారాయణం చేసి అవి భుజించినట్టయితే వీరికి ఉన్నటువంటి గ్రహ దోషాలు కూడా శాంతింపబలుగుతాయి. కాబట్టి ఈ రకమైన ప్రయత్నం చేసుకొని ఈ రాశి వారు అదృష్టవంతుల వారిని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.